మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
ఈరోజు రెండవ పంటకి మన మొన్న సంఘం దగ్గర మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా రెండవ పంటకి నీటి విడుదల చేయటం జరిగింది. ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా చినకాక పోయే విధంగా ప్రణాళిక చేశారు కాబట్టి ఎస్విపిఎం ఆపటం జరిగింది. ఈరోజు ఎస్విపిఎం గేట్లని ఈరోజు మన ఆయకట్టు ప్రకారం నూట ఎనభై క్యూసెక్కులు తీసుకునే దానికి అధికారులు నిర్ణయించారు. దాని విధంగా ఈరోజు నూట ఎనభై క్యూసెక్లు ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు వారి అభిష్టంతో, వారి సహకారంతో ఈరోజు రెండో పంటకి మొట్టమొదటిసారి ఆయన శాసనసభ్యుడు అయిన తర్వాత మొట్టమొదటి సంవత్సరమే రెండవ పంటకి నీటిని విడుదల చేయటం ఆయన మంచి చెయ్యి. ఎందుకంటే రైతు బిడ్డ కాబట్టి, రైతాంగంలో విషయాలు తెలిసినోడు కాబట్టి, రైతాంగం పట్ల మక్కువ ఉండేవాడు కాబట్టి, రైతు కష్టాలు తెలుసు కాబట్టి ఆయన గెలిచిన మొదటి
మనకి ఎస్విపిఎం కాలువ దగ్గర నీరు డిసి అంటే డిస్ట్రిబ్యూటర్ కమిటీ మరియు అధ్యక్షులందరూ కూడా ఎమ్మెల్యే ఆదేశాల ప్రకారం ఈరోజు మనకు నీళ్లు విడుదల చేయడం అయింది. గతంలో సంఘం దగ్గర మన కావ్య కృష్ణారెడ్డి గారు కూడా నీళ్లు వదలడం అయింది. కాబట్టి ఈ అందరు కూడా రైతులందరూ కూడా హర్షధ్వానాల మధ్య ఈరోజు ఎస్విపిఎంకి చామాదుల కెనాల్కు కూడా నీళ్లు విడుదల చేయడం జరిగింది. ఈ నీటిని కూడా పొదుపుగా రైతులందరూ కూడా వాడుకొని వాళ్ళ అవసరాల నిమిత్తం అందరూ కూడా ఇబ్బంది లేకుండా నీళ్లు అందించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఎమ్మెల్యే గారికి, దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు మాకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఈరోజు రెండో పంటకి నీళ్లు వదిలిన ఎంతో శుభపరిమాణం. ఈ నీళ్లు నూట ఎనభై క్యూసెక్కులు ఇచ్చి చివరి చివరి దాకా వరేసుకునే దానికి ఇచ్చిన దానికి రైతులు ఎంతో ఆనందోత్సాహాలతో ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
ఎస్విపిఎం కాలువకి ఎస్విపిఎం కాలువకి కింద ఉన్న ఆయకట్టుకి మనం గౌరవ మధుబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రైతు సంఘ అధ్యక్షులు మరియు రైతుల సమక్షంలో తర్వాత తోటి అధికారుల సహకారంతో నీటిని విడుదల చేయడం తీసుకోవడం జరిగింది. నూట ఎనభై క్యూసెక్స్ ఈ.
నీటిని వృధా కానివ్వకుండా ఆయకట్టిన అంతటిని మనం పండించుకోవడానికి కృషి చేస్తామని, ఇందు మూలంగా అందరి సహకారంతో దీన్ని ముందుకు తీసుకువెళ్తామని గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి సహకారంతో, అలానే అధ్యక్షులు వారి సహకారంతో, రైతుల సహకారంతో అందరికీ ఇబ్బంది లేకుండా నీటిని నీటి విడుదల చేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
అందరికీ
కాలువ పని మీద చెప్పండి.
మన కావలి ఎమ్మెల్యే గారు కావ్యకృష్ణ గారు కావ్యకృష్ణారెడ్డి గారు మరియు ఉదయగిరి ఎమ్మెల్యే గారు అయినటువంటి కాకర్ల సురేష్ బాబు గారు ఇద్దరు కూడాను నీటిని విడుదల చేయడం జరిగింది. మన వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వంద, నూట యాభై, రెండు వందలు ఆ విధంగా పెంచుకుంటూ ఏకంగా ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు క్యూసెక్కులను కూడా సంఘం వద్ద విడుదల చేయడం జరిగింది. పద్నాలుగో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడాను చినక్రాకి నీళ్లు బాగానే వచ్చాయి. దాదాపు ఒక థర్టీ ఎంసెఫ్టీ దాకా చెరువు కూడా రైజ్ అయింది. మధ్యలో ఓటీస్ అన్ని కూడా ఆపరేట్ అవుతూనే ఉన్నాయి. ఈలోపు మన డీసీ వన్ అధ్యక్షులైనటువంటి మధుబాబు నాయుడు గారు మన ఎమ్మెల్యే గారి ఈ ఆధ్వర్యంలో మధుబాబు నాయుడు గారు ఇక్కడికి వారి వారి యొక్క రైతులను, వారి యొక్క నీటి సంఘం అధ్యక్షుల్ని ఆధ్వర్యంలో కూడా ఇక్కడికి వచ్చి ఎస్విపిఎం నుంచి ఒత్తిడి వస్తుంది, మనం కూడా నీళ్లు ఎత్తుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. తదుపరి కన్సర్న్ ఈ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఈ గారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. రైతుల ఆధ్వర్యంలోనే ఎత్తుకొని సవ్యంగా సస్యశ్యామలంగా పంటను పండించుకోవాలని కోరి ఉన్నారు. అదేవిధంగా వారి ఆధ్వర్యంలో మా సహచర డి గారైన సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా జేఈలు ఆధ్వర్యంలో, రైతుల ఆధ్వర్యంలో కూడాను నీటిని విడుదల చేయడం జరిగింది. దాదాపుగా నూట ఎనభై క్యూసెక్లు ఇండెంట్ ఇచ్చి ఉన్నారు వాళ్ళు. ఆ ఇండెంట్ ప్రకారం ప్రస్తుతం కొద్ది కొద్దిగా రైజ్ చేసి దాన్ని టార్గెట్ పెట్టేస్తాము. ఆ విధంగా రైతులందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ నీటిని వృధా చేయకుండా అందరూ కూడా సర్దుబాటు చేసుకొని సస్యశ్యామలంగా పంటలు పండించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.